అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఈరోజు కొంత లేట్ అయితే అయింది, రేపటి నుంచి ఎర్లీ మార్నింగ్ అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. చాలా రోజుల నుంచి చాలామంది మెసేజ్లు చాలా అంటే టెట్కి సంబంధించిన షెడ్యూల్ ఎప్పుడు వస్తుంది, హాల్ టికెట్స్ అనేటువంటి ఎప్పటి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇలా చాలా డౌట్స్ అనేటువంటి మెసేజ్ల రూపంలో చేస్తున్నారు. ఒక 5 రోజులు అయితే మండల్ లెవెల్లో టీచర్స్కి ట్రైనింగ్ అనేటువంటిది ఉండడం వల్ల మీకు అందుబాటులో ఉండలేకపోయాను. ఇక నుంచి ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం అనేటువంటి చేస్తాను. ఇక మొదటి అంశం అనేటువంటి చూసుకుంటే ఆర్టీసీలో ఇక అవుట్సోర్సింగ్ కండక్టర్లు అనేటువంటి అంశాన్ని అయితే చూడొచ్చు. ఇటీవలే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో డ్రైవర్ల నియామకాన్ని చేపట్టినటువంటి ఆర్టీసీ ఇప్పుడు కండక్టర్లను కూడా అదే విధానంలో నియమించుకునేందుకైతే కసరత్తు ప్రారంభించేందుకు తాజాగా 21 ఏళ్ల నుంచి 35 ఏళ్ల వయసు ఉండి 10వ తరగతి లేదా తత్సమాన విద్యా అర్హత ఉన్నటువంటి వారి నుంచి అయితే దరఖాస్తులను అయితే స్వీకరించబోతుంది. మానవ వనరుల సరఫరా సంస్థల ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కండక్టర్లుగా ఎంపికైనటువంటి వారికి నెలవారీగా చెల్లించేటువంటి కన్సాలిడేటెడ్ జీతం మొత్తం చూసుకుంటే 17,969గానైతే నిర్ణయించమైతే జరిగింది. ఏజెన్సీ కనుక చూసుకుంటే రూపాయలు 2 లక్షల మొత్తాన్ని సెక్యూరిటీ డిపాజిట్ చెల్లించాల్సి అయితే ఉంటుంది. విధి నిర్వహణలో సంస్థకు నష్టం జరిగితే కనుక దాన్ని మొత్తం నుంచి రికవరీ చేస్తారు. వీరికి సంబంధించి బెనిఫిట్స్ కూడా ఏమి ఉండవు, అంటే వర్క్మెన్స్ కాంపెన్సేషన్ యాక్ట్ వర్తించదని తేల్చి చెప్పింది. PF, ESI వంటివి కూడా ఉండవి అనేటువంటి అంశం. అయితే గత కొన్ని రోజుల నుంచి 3000 ఉద్యోగాలు భర్తీ అనేటువంటి ఆర్టీసీలో చేస్తాము అన్నారు కాబట్టి ఆ రకంగా రెగ్యులర్గా భర్తీ చేస్తే అయిపోతుంది అనేటువంటి ఉద్దేశంలో అభ్యర్థులు అయితే ఉన్నారు కాబట్టి ఆ రకంగా ఆలోచించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఆ 3000 ఉద్యోగాలు అనేటువంటివి ఆర్టీసీలో భర్తీ చేస్తాము అనేటువంటి ఆర్టికల్స్ అనేటువంటివి అయితే మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దానిపైన కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే మూడంచెల్లో ఉద్యోగము, ఉపాధి, నిరుద్యోగులతో గత సర్కారు చెలగాటం, మా ప్రభుత్వంలో నియామకాలు ఇప్పటికే 56,000 కొలువుల భర్తీ, మరొక 30,000 నియామకాల కసరత్తు, వచ్చే నెల 2న రాజీవ్ యువ వికాసం మంజూరు పత్రాల పంపిణీ, వైరా జాబ్ మేళాలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు 5,000 మందికి ఒకే రోజు ఉద్యోగ నియామకాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అయితే ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది మీరు రిలీజ్ చేసింది అనుకోండి, అభ్యర్థులకు ప్రిపేర్ అయ్యేటువంటి వారికి అసలు నోటిఫికేషన్లు ఏమొస్తాయి, ఎప్పుడు వస్తాయి అనేటువంటి అంశం పైన ఒక అవగాహన అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ మోటివేషన్తో చదవడానికి ఇంకా పాసిబుల్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ అంశాన్ని వీలైనంత తొందరగా రీషెడ్యూల్ చేసి ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి అప్పుడే మనకు ఇక్కడ నిరుద్యోగులకు సంబంధించి నమ్మకం అనేటువంటిది ఒకటి ఏర్పడుతుంది. ఇక నెక్స్ట్ రాష్ట్రంలో మూడంచెల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అయితే తెలిపారు. శనివారం ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మెగా జాబ్ మేళాను ప్రారంభించారు. వైరా ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ అధ్యక్షతన జరిగినటువంటి ఈ కార్యక్రమంలో భట్టి విక్రమార్క గారు అయితే ప్రసంగించారు. చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరి మేధస్సు సమాజానికి అందించాలన్నదే తమ ప్రభుత్వం యొక్క లక్ష్యమన్నారు. ఇందులో భాగంగా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడమే ప్రధాన ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు మొత్తం క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నదని చెప్పడం అయితే జరిగింది. ఆ మేరకు రాష్ట్రంలో మూడంచెల్లో ఉద్యోగాలను అయితే కల్పిస్తున్నామని, మొదటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేసి జాబ్ క్యాలెండర్ విడుదల చేశామని, మొదటి సంవత్సరంలోనే 56,000 ఉద్యోగాల భర్తీ చేశామని, మరొక 30,000 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కసరత్తు జరుగుతుందని, రెండో దశలో ప్రపంచవ్యాప్తంగా గ్లోబలైజేషన్ భాగంగా వచ్చినటువంటి మార్పుల మేరకు బహుళజాతి సంస్థలతో రాష్ట్రంలో వనరులు ఏర్పాటు చేసి ఆ సంస్థల ద్వారా కూడా రాష్ట్రంలో లక్షలాది మంది అంటే ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీ అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ప్రస్తావించడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకుంటే వివరాలు తెలుపుతున్నటువంటి కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అనేటువంటి అంశం, జీపీఓ పరీక్ష పకడ్బందీగా నిర్వహించాలి అనేటువంటి అంశం పైన ఈ జీపీఓకి సంబంధించి ఇది ఎగ్జామ్ అనేటువంటి మనకు ఇవాళే ఉన్నట్టుంది 25కి సంబంధించి. ఇది కంప్లీట్ అయితే కనుక దానికి నెక్స్ట్ దానికి సంబంధించినటువంటి మిగిలినటువంటి పోస్టులు రెగ్యులర్గా భర్తీ చేస్తారా లేదంటే మళ్ళీ వాళ్ళతోనే మిగిలినటువంటి వాళ్ళని తీసుకొని భర్తీ చేస్తారా అనేటువంటి అంశం పైన కూడా ఒక క్లారిటీ అనేటువంటిది అయితే వస్తుంది. ఇక టెట్కి సంబంధించి మనకు షెడ్యూల్ అనేటువంటిది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేటువంటి అంశాన్ని చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా మనకు హాల్ టికెట్స్ అనేటువంటి వాటికి సంబంధించి 9 జూన్ అయితే మనకు డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. వాళ్ళు ఇచ్చినటువంటి టైం షెడ్యూల్ అనేటువంటిది మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. 9వ తారీఖు హాల్ టికెట్స్ అనేటువంటిది రిలీజ్ అవుతాయి అంటే ఫస్ట్ వీక్లోనే మొదటి వారంలోనే మనకు షెడ్యూల్ అనేటువంటిది రిలీజ్ అవుతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టెట్టులో పెంచుకునేటువంటి ప్రతి మార్కు మనల్ని డిఎస్సిలో జాబ్ సాధించడానికి మరింత దగ్గరికి చేరుస్తుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆల్రెడీ మనం పుస్తకాలు అనేటువంటి చదువుతూ ఉన్నాం, ప్రతి అంశాన్ని అవగాహనతో చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అనేక వ్యయ ప్రయాసాలకు కోర్చి మనము బస్సుల్లో కానీ ట్రైన్లోకి వెళ్ళేసి దూర ప్రాంతాల్లోకి వెళ్ళేసి మనం ఎగ్జామ్ అనేటువంటిది రాస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా రాసినటువంటి దానికి ఫలితం అనేటువంటిది ఉండాలి. కాబట్టి గత స్కోరు కంటే ఈ స్కోర్ అనేటువంటిది పెంచే విధంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ముందుకు సాగాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. అనవసరంగా డీమోటివేట్ కాకండి. జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రీషెడ్యూల్ చేసి ఇస్తాము అంటున్నారు కాబట్టి కొంత ఓపిక పట్టేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
ఎందుకంటే ఇప్పుడు ఏపీలో చూసాము, సుప్రీంకోర్టుకి వెళ్ళిన వాళ్ళు పోస్ట్పోన్ చేయాలంటే మళ్ళీ టెట్ వేయాలని, అవన్నీ కూడా ఏమీ పని చేయట్లేదు. కాబట్టి తీరా నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత మనకు టైం ఉండదండి. కాబట్టి ఇప్పుడే మీరు క్లియర్ కట్గా ప్రతి అంశాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎగ్జామ్ కనుక చూసుకుంటే మనకు 15 జూన్ నుంచి 30 జూన్ వరకు అయితే ఎగ్జామ్స్ అయితే మనకు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన టైమింగ్స్ అవన్నీ కూడా మీకు ఐడియానే ఉంటుంది. అదేవిధంగా మీరు ఎగ్జామ్స్ అనేటువంటి ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఆన్లైన్లో ఎగ్జామ్ రాయడం కాబట్టి అదే ప్యాటర్న్లో మన యాప్లో కూడా మీకు అందుబాటులో ఉంది. సిస్టంలో కూడా రాసుకోవచ్చు. తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సిస్టంలో దానికి సంబంధించి సపరేట్గా వెబ్సైట్ ఉంటుంది, అందులో మీరు రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అలా ప్రాక్టీస్ చేస్తే మీరు ఫైనల్ ఎగ్జామ్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది పేపర్ 1, పేపర్ 2 సోషల్కి సంబంధించి అయితే అందిస్తాను. పేపర్ 2కి సంబంధించి సోషల్ అనేటువంటిది కంప్లీట్గా మనకు 30 టెస్టులు అనేటువంటి కంప్లీట్ అయినాయి. ఈ రోజు నుంచి మళ్ళీ రీషెడ్యూల్ అనేటువంటిది అవుతుంది. 50 టెస్టులు అనేటువంటివి రెగ్యులర్గా మీకు అందించడం అనేటువంటిది జరుగుతుంది. పేపర్ 1కి సంబంధించి చాలా క్వాలిటీగా, పేపర్ 2కి సంబంధించి కూడా చాలా క్వాలిటీగా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఎగ్జామ్స్ అనేటువంటి రాస్తే మనం ఎక్కడ తప్పులు చేస్తున్నాము అనేటువంటి అంశం పైన మనకు ఒక ఐడియా ఉంటుంది. దాన్ని ఫైనల్గా మనం ఎగ్జామ్ రాసేటువంటి సందర్భంలో ఫాలో అయితే కనుక ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలా క్వాలిటీగా అందుబాటులో ఉన్నది, అందరికీ అందుబాటులో ఉండే విధంగా కూడా ఉన్నది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది యాప్ డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లో నుంచి. కామెంట్ సెక్షన్లో కూడా లింక్ అనేటువంటిది అందుబాటులో ఉంచేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను రెండో మెసేజ్గా. ఇక నెక్స్ట్ చూసుకుంటే కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుకు సంబంధించి నిజామాబాద్ జిల్లా అంటే మొత్తంగా జిల్లాలో ఆదివారం నిర్వహించినటువంటి ఇవాళనే ఉంటుందండి దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటి పరీక్ష పకడ్బందీగా నిర్వహించాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. శనివారం CCLAకి సంబంధించిన నవీన్ మిట్టల్తో నిర్వహించినటువంటి వీడియో కాన్ఫరెన్స్లో కలెక్టర్ జిల్లా డేటా వివరించడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన అంశం ఇది అయిపోగానే దీనిపైన మనకు పూర్తి క్లారిటీ వస్తుంది. జూన్లో 3 నెలల బియ్యం అనేటువంటిది పంపిణీ, ఉపాధ్యాయ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. జిల్లాలో 3 బాలికల 2 బాలురు. ఇది మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించిన అంశము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులకు అర్హుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని ప్రాంతీయ అధికారిని ఫ్లోరెన్స్ రాణి అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది ఒక ప్రకటనలో. సంబంధిత సబ్జెక్టులో పీజీ బీఈడి పూర్తి చేసి ఆసక్తి అనుభవం కలిగినటువంటి అభ్యర్థులు అర్హులను పేర్కొన్నారు. ఈ నెల 26వ తేదీ ఉదయం అంటే రేపే దీనికి సంబంధించి ఉంది కాబట్టి ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు రామరెడ్డిగూడెంలోని బాలికల సాంఘిక సంక్షేమ గురుకులంలో నిర్వహించేటువంటి డెమోకు హాజరు కావాల్సి ఉంటుందని పేర్కొన్నారు. కాగా బాలికల కళాశాలలో తెలుగు, 2 ఇంగ్లీషు, దాని తర్వాత maths, botany, physics, commerce, civics, ఎకనామిక్స్లో ఒక్కో పోస్టుకు తాత్కాలిక పద్ధతిని భర్తీ చేయడం అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. ఇక పాఠశాలలో హిందీ, మ్యాథ్స్, బయోసైన్స్లో 3 చొప్పున, ఈ సబ్జెక్టుల వారీగా ఉన్నాయి. అవసరం అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ నేడు ఈ సెట్కి సంబంధించిన ఫలితాలు అనేటువంటి విడుదలగా ఉన్నాయి. నిన్న మన పాలిసెట్కి సంబంధించినటువంటి ఫలితాలు అనేటువంటి రిలీజ్ కావడం అయితే జరిగింది. బీఈ, బీటెక్, బీ ఫార్మసీ కోర్సుల్లో నేరుగా రెండో ఏడాదికి ప్రవేశం పొందేందుకైతే నిర్వహించేటువంటి ఈసెట్ ఫలితాలు ఆదివారం విడుదల కానున్నాయి. ఈ మేరకు శనివారము ఈసెట్ కన్వీనర్ పి చంద్రశేఖర్ ఒక ప్రకటనలో తెలపడం జరిగింది అనేటువంటి అంశం. డిగ్రీ బ్యాక్లాగ్స్కు వన్ టైం అవకాశం. ఓయూలో బీఏ, బీకామ్, బీఎస్సీ, బీబీఏ వీటికి సంబంధించి ఏవైనా బ్యాక్లాగ్స్ ఉంటే కనుక విద్యార్థులకు వన్ టైం అవకాశం, అంటే 2000 నుంచి 2015 మధ్య చదివినటువంటి వారికి ఈ అవకాశం వర్తిస్తుందని కంట్రోలర్ కార్యాలయం అయితే శనివారం ఒక ప్రకటనలో తెలిపింది. ఇయర్ వైజ్ స్కీమ్ కింద 2000 నుంచి 2015 మధ్య ఫెయిల్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అవకాశం ఇచ్చారు కాబట్టి దీనికి సంబంధించిన ఫీజు ఇవన్నీ వివరాలు అనేటువంటివి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఉద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు, రెండున డిఏ విడుదలకు బకాయిల చెల్లింపు, ప్రభుత్వం కసరత్తు, ఉద్యోగ సంఘాలకు సమాచారము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది ఎంతవరకు పాసిబుల్ అవుతుందో చూడాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు మీకు తెలుగు మెథడాలజీకి సంబంధించి 6 PMకి అయితే ప్రీమియర్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.